నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to M R's food stories. ఈరోజు ఫాస్ట్గా అండ్ టేస్టీగా బెండకాయ Fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. జిగురు లేకుండా చేయాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ కూడా ఇది చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా ఫ్రైలోనే రైస్ తినేయచ్చు, అంత బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. హాఫ్ కేజీ బెండకాయకి ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి, half half spoon small size స్పూన్తో. అలాగే ఇప్పుడు ఒక ఆనియన్ని ఇలా స్మాల్ సైజులో కట్ చేసి పెట్టుకొని అది కూడా వేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. సాఫ్ట్ అయిపోయిన తర్వాత పసుపు కొంచెం, అలాగే ఉప్పు కొంచెం వేస్తున్నాను. జస్ట్ అది కూడా ఒక చిన్న స్పూన్తో హాఫ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకున్న బెండకాయ ముక్కలు వేస్తున్నాను. కొంచెం ఈ వీటిని ఇలా పెద్ద సైజులో కట్ చేయడానికే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫ్రై కూడా త్వరగానే అయిపోతాయండి, సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు క్యాప్ క్లోజ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలాగే మగ్గనివ్వండి. స్టవ్ని medium to low flame maintain చేస్తూ ఉండండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్ అయిపోయాయి బెండకాయలు అయితే. ఇప్పుడు మనం మసాలా పౌడర్ అనేది వేసేసుకుందాము. ధనియా పొడి ఒక స్పూన్ వేసేసుకోండి. అలాగే కారం పొడి కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేస్తే సరిపోతుంది. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో ఇది వేసేసుకొని క్యాప్ క్లోజ్ చేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు సరిపోతుంది అంతే. ఆ ఆవిరిలో ఈ మసాలా ఫ్లేవర్స్ అనేవి బాగా కుక్ అయిపోతుంది, మంచి అరోమా వస్తుంది. ఒక ఐదు సెకండ్ల పాటు ఇలా బాగా కలిపేసుకుంటే బెండకాయ Fry అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.